V gold trusted gold buyers. మీరు తాకట్టు పెట్టిన బంగారాన్ని విడిపించి ఈ రోజు ఉన్న మార్కెట్ ధరకు కొనబడను.
నమస్కారం, welcome to iDream. నేను మీ ఝాన్సీ. అయితే చాలా మందిలో low BP, high BP అని చెప్తూ ఉంటారు, వింటూ ఉంటాము. ఈ low BP ఉన్నప్పుడు అకస్మాత్తుగా కళ్ళు తిరిగి పడిపోవడం, చాలా హెల్త్ ఇష్యూస్ రావడం, ఇవన్నీ చూస్తూ ఉంటాము. మరి ఆయుర్వేదంలో low BP కానివ్వండి, high bp కానివ్వండి, ఎలాంటి వైద్యపరమైన సూచనలు మనం తెలుసుకోవచ్చు? ఆయుర్వేద వైద్యంలో నలభై ఏళ్ల అనుభవంతో ఉన్న బాలకిషన్ గారి దగ్గర మనం ఉన్నాము. ఈరోజు BP అసలు ఎందుకు వస్తుంది, వచ్చినప్పుడు మనం ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి, ఎలాంటి మందులు మనం యూజ్ చేస్తే దాన్ని కంట్రోల్ చేసుకోవచ్చు, ఈ విషయాలన్నీ తెలుసుకుందాం. నమస్కారం అండి.
నమస్కారం అమ్మ.
సార్, చాలా మందిలో పెద్దవాళ్ళలో జనరల్గా మనం చూసినట్లయితే ఎక్కువ ఆడవాళ్ళల్లో BP పేషెంట్స్ ఎక్కువ మంది ఉంటూ ఉంటారు. అసలు BP అనేది ఎందుకు వస్తుంది, వచ్చినప్పుడు మనం ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి?
ఎస్, BP blood pressure, దాని రేట్ ఆఫ్ ప్రెషర్ అనమాట, flow of rate, blood flow rate and as well as దాన్నే రక్తపోటు అని చెప్పేసి తెలుగులో చెప్తూ ఉంటాం వాడుక భాష.
ఉమ్, um, um, ఉమ్,
సరే, అది ఎందుకు వస్తుంది అంటే కొన్ని రకాల టెన్షన్స్, హైపర్ టెన్షన్స్, ఎక్కువగా ఆలోచించడం, ఆంగ్జైటీకి లోను కావడం, సరైన నిద్ర లేకపోవడం, సరైన ఆహారం లేకపోవడం, విరుద్ధమైన ఆహారం తినడం, ఇలాంటివి చేయడం వల్ల అధిక రక్తపోటు వచ్చే అవకాశాలు ఉన్నాయి విరివిగా.
ఉమ్, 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 ఓకే.
సో ఇందాక చెప్పినట్టు సరైన సమయంలో నిద్ర లేకపోవడం, సరైన ఆహారం తీసుకోకపోవడం, ఈ రెండు కారణాలే అవుతాయి.
ఉమ్, ఉమ్, ఓకే.
తర్వాత విరివిగా ఈ రోజుల్లో ఇప్పుడున్న పరిస్థితుల్లో చిన్నపిల్లలకు కూడా BP వస్తుంది.
ఉమ్, ఉమ్,
చిన్నపిల్లలు means twenty five years, thirty years below పిల్లలకి వస్తుంది.
ఉమ్,
పూర్వకాలంలో నలభై యాభై ఏళ్ళు దాటితే కానీ బ్లడ్ ప్రెషర్, రక్తపోటు వచ్చేది కాదు.
ఉమ్,
ఇప్పుడు just thirty five thirty years వాళ్ళకు కూడా హార్ట్ అటాక్స్ వస్తున్నాయి, as well as blood pressure, రక్తపోటు, అధిక రక్తపోటు పెరుగుతుంది.
ఉమ్, ఉమ్,
కారణాలు ఏంటి అని చూస్తే ఇక్కడ వచ్చేసి సరైనటువంటి ఆహార నియమాలు లేక బయట ఆ ప్యాకేజ్డ్ ఫుడ్ తినడం వల్ల అని చెప్పొచ్చు.
ఉమ్, ఉమ్, okay.
ఎక్కువగా bakery items, Pizzas, burgers, అలాగే నూడిల్స్, ఫాస్ట్ ఫుడ్ సెంటర్లో లభించే నూడిల్స్, ఇలాంటివి ఎక్కువగా విరివిగా తినడం వల్ల ఈ బ్లడ్ ప్రెషర్ వస్తుంది.
ఉమ్, ఉమ్, ఉమ్,
బేకరీ ఐటమ్స్లో అన్నిట్లోనూ కూడా ఆర్టిఫిషియల్ సాల్ట్, ఆర్టిఫిషియల్ షుగర్స్ కలుస్తూ ఉంటాయి.
ఉమ్, ఓకే.
సో వీటి వల్ల అత్యధికంగా రక్తపోటుకి లోనవుతున్నారు, యువత లోనవుతున్నారు మరీ ముఖ్యంగా.
ఉమ్, ఉమ్,
కాబట్టి అలాంటి ఆహారం తీసుకోకూడదు అంతే.
ఉమ్,
పెద్దవాళ్ళైనా ఎవరైనా సాధారణంగా ఇంట్లో ఉన్న వాళ్ళు కూడా ఈ రోజుల్లో ఏమైంది, ఇంట్లో ఉన్నా కూడా వారానికి ఒకసారో పదిహేను రోజులకు ఒకసారో బేకరీ ఐటమ్స్ తీసుకొని తెచ్చుకొని తినడం అలవాటు అయిపోయింది.
ఉమ్, అవును.
సో అది ఒక ఒక అలవాటుగా మారిపోయింది.
హ్మ్. హ్మ్.
బయట నుంచి ఫుడ్ తెచ్చుకోవడం, వారంలో ఒకసారి తింటే ఏమవుద్దులే, పది రోజులకు తింటే ఏమవుద్దులే అని చెప్పేసేసి బేకరీకి వెళ్ళడం, బిస్కెట్స్ తేవడం, సమోసాలు తెచ్చుకోవడం, ఇలాంటి ఆర్టిఫిషియల్ ఫుడ్ తినడం జరుగుతూ ఉంటుంది.
హ్మ్. హ్మ్. హ్మ్.
పిజ్జాస్, బర్గర్స్, చీజ్ ఇలాంటివన్నీ కూడా శరీరానికి హాని చేసేటటువంటివే కాబట్టి తినకూడదు.
ఓకే. హ్మ్. ఇప్పుడు పిల్లల్లో కాకుండా గృహిణులుంటారు. ఇంట్లో ఉన్న వాళ్ళకి. వాళ్ళకి ఎందుకొస్తుంది? మేబీ వాళ్ళు కూడా ఎక్కువ జంక్ ఫుడ్ తీసుకోకపోవచ్చు.
ఎస్, తీసుకునే వాళ్ళకు వస్తుంది అంటే ఒక అర్థం.
హ్మ్. హ్మ్.
తీసుకోని వాళ్ళకి ఎందుకు వస్తుంది మీ క్వశ్చన్.
హ్మ్. హ్మ్.
ఎందుకు వస్తుంది అంటే ఎక్కువ ఆలోచనలు, ఆంగ్జైటీకి లోనవ్వడం, ఎలా అవుతుందో ఏమో, నాకు పిల్లలు లేరు అని, లేకపోతే మా ఆయన రోజు లేటుగా వస్తున్నాడు, పని త్వరగా తెమలడం లేదు, లేదా ఆ మానసిక ఒత్తిడి, ఆందోళన అనేది, ఆంగ్జైటీ, ఆందోళన ఇవన్నీ దాని కిందకి వస్తాయి.
ఓకే. హ్మ్. హ్మ్. ఓకే. ఒత్తిడి వల్ల. హ్మ్. హ్మ్. ఓకే.
ఎక్కువగా ఆలోచించడం, అతిగా ఆలోచించడం, ఇవన్నీ బర్డెన్స్ ఉంటాయి గృహిణికి.
హ్మ్. హ్మ్.
కొంతమంది తేలిగ్గా తీసుకుంటారు, కొంతమంది ఏమో వాటిని బరువుగా తీసుకుంటారు.
హ్మ్. హ్మ్.
బరువుగా మీన్స్ మానసికంగా ఎక్కువ మనసుతో ఆలోచిస్తుంటారు.
హ్మ్.
పిల్లలు చాలా అల్లరి చేస్తున్నారు, పిల్లలు మాట వినట్లేదు, ఇలాంటివన్నీ కూడా ఎక్కువగా ఆలోచిస్తారు. ప్రతి చిన్న విషయాన్ని కూడా ఎక్కువగా ఆలోచిస్తూ ఉంటారు కనుక ఆందోళనకు లోనవుతారు.
హ్మ్. అవును.
ఆందోళనకు లోనవడం వల్ల హైపర్ టెన్షన్, హైపరాక్సియా, ఆంగ్జైటీ ఇవన్నీ ఏర్పడి రక్తపోటుకు వెళ్ళే అవకాశం ఉంది.
హ్మ్. హ్మ్.
ఎస్, జనరల్గా ఏంటంటే మామూలుగా ఫార్టీ ఇయర్స్ లోపు వాళ్ళకి ఆయన నూట ఇరవై వరకు ఉండొచ్చు, వన్ ట్వంటీ బై ఎయిటీ అని చెప్తూ ఉంటాం, ఆ స్టేజ్లో ఉండొచ్చు.
హ్మ్. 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 హ్మ్.
ఫార్టీ ఇయర్స్ దాటిన వాళ్ళకి వన్ ఫార్టీ బై ఎయిటీ ఉంటుంది రక్తపోటు.
ఓకే. హ్మ్.
అలా ఉంటే ఎలాంటి ప్రమాదం లేదు.
హ్మ్. సరే అయితే ఇంట్లో ఎవరైతే మన మదర్స్ గానీ, ఆడవాళ్ళు ఎవరైతే ఉంటారో వాళ్ళు సరిగ్గా తినరు టైంకి. ఇంట్లో అందరూ తిన్న తర్వాత ఆ ఉన్నదేదో తింటూ ఉంటారు.
ఎస్
మరి అలాంటప్పుడు కూడా వాళ్ళకి న్యూట్రిషన్ ఫుడ్ కానీ అవన్నీ తీసుకోరు. వాళ్ళు వాళ్ళ లైఫ్‌లో ఎలాంటి మార్పులు చేసుకుంటే, ఆహార నియమాలు పాటిస్తే మంచిది అంటారు?
ఎస్ మీరు అడిగినటువంటి ప్రశ్నలోనే ఆన్సర్ దాగి ఉందని చెప్పొచ్చు.
హ్మ్.
ఎలా అంటే గృహిణులు వాస్తవంగా సరే ఇప్పుడు పర్వాలేదు, ఇంతకు పూర్వకాలం అయితే అందరూ భోంచేశాక చివర్లో మిగిలితే తినేవాళ్ళు, లేదా అసలు తినకుండా ఉన్న సందర్భాలు ఉన్నాయి.
హ్మ్.
అలా చేయడం వల్ల ఏంటంటే మానసికంగా, శారీరకంగా అన్ని విధాలు నష్టపోవడానికి అవకాశం ఉంటుంది.
హ్మ్.
సో జన్ ఎనర్జెటిక్ ఫుడ్ అందే అవకాశం లేదు, పోషక విలువలు ఉన్నటువంటి ఆహారం అందడం లేదు అని చెప్పచ్చు అక్కడ.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు ఈ మధ్య కాలంలో అలాంటి పరిస్థితి లేదులే. పెద్దవాళ్ళు అయినట్టయితే పెద్దవాళ్ళకి ముందు ప్రియారిటీ, భోజనం చేస్తున్నప్పుడు ముందు వాళ్ళకి పెట్టేసి కొన్ని కుటుంబాల్లో కొన్ని కుటుంబాల్లో అసలు పూర్తి అలక్ష్యం, అసలే పట్టించుకున్న సందర్భాలు లేవు, అవి చూస్తున్నాం.
హ్మ్. హ్మ్. హ్మ్.
సహజంగా ఎక్కువ మంది మాత్రం పెద్దవాళ్ళు ఉన్న ఇళ్ళల్లో పెద్దవాళ్ళకి ముందు వాళ్ళకి, ఎందుకంటే పెద్దవాళ్ళు ఉంటారు, అలసి కష్టమవుతుంది అనే ఉద్దేశంతో ముందు వాళ్ళకి భోజనం పెట్టిపిచ్చి వాళ్ళు చేశాక మిగతా ఇంట్లో అందరం ఒకేసారి కూర్చొని తినడం జరుగుతుంది.
హ్మ్.
పిల్లలు, పెద్దవాళ్ళు, ఇంట్లో ఉన్న వాళ్ళందరం ఒకేసారి భోజనం చేస్తున్న సందర్భాలు.
హ్మ్.
సో దానివల్ల హెచ్చు తగ్గులు అనేవి జరిగే అవకాశాలు లేవు దాదాపుగా ఇప్పుడున్న పరిస్థితుల్లో.
హ్మ్. హ్మ్.
సమాజంలో చాలా మార్పులు వచ్చాయి కనుక అలాంటి నష్టం ఏం లేదు.
హ్మ్.
కాకపోతే ఇక్కడ ఇంకొకటి కూడా చిక్కు ఉంది. ఏంటి అంటే మీరు ఇందాక చెప్పినట్టు అల్ప రక్తపోటు, అంటే BP తగ్గిపోవడం జరుగుతూ ఉంటుంది.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఎందువల్ల అంటే రక్తహీనతతో బాధపడుతుంటారు వాళ్ళు ఒరిజినల్లీ, అది చూసుకోరు, దానివల్ల రక్తపోటు తగ్గిపోయే అవకాశం ఉంటుంది.
హ్మ్. ఓకే.
అలాగే తినే ఆహారంలో కూడా మంచి ఆహారం, అన్ని ఆహారం తీసుకోరు వాళ్ళు, ఒక one side one type of food తీసుకుంటుంటారు వాళ్ళు.
హ్మ్.
దానివల్ల కూడా కాంబినేషన్ ఆఫ్ ఫుడ్ ఉండదు కనుక వన్ సైడే వెళ్ళిపోతూ ఉంటుంది కనుక ఎక్కువ లవణాలు ఉన్నటువంటి ఆహారం తీసుకోరు కాబట్టి అల్ప రక్తపోటుకు గురయ్యే అవకాశాలు ఉన్నాయి.
హ్మ్. ఓహ్!
అల్ప రక్తపోటు వల్ల లక్షణాలు ఏంటి అంటే తూలి పడిపోవడం, సొమ్మసిల్లి పడిపోవడం, ఎక్కువగా శారీరక తిమ్ములు రావడం, కొంత పని చేయంగానే అలసిపోవడం, ఇలాంటి లక్షణాలు ఎక్కువ విరివిగా కనబడతాయి అల్ప రక్తపోటు ఉన్న వాళ్ళకి.
హ్మ్. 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 హ్మ్.
అందుకే వాళ్ళు పడిపోతున్నప్పుడు అలాంటి పరిస్థితి తిప్పినట్టు అవగానే కాస్త ఉప్పు నీరు తాగుతూ ఉంటారు. అలా కాక మంచి చిట్కాలు ఉన్నాయి.
హ్మ్.
రోజు ఒక గుప్పెడు కిష్మిస్లు ఎండు ద్రాక్ష తింటూ ఉన్నట్లయితే రక్త అల్ప రక్తపోటు నుంచి బయటపడవచ్చు.
హ్మ్. హ్మ్. ఓకే.
రోజు తింటూ ఉండాలి.
హ్మ్.
అప్పుడు ఏంటంటే అల్ప రక్తపోటు నుంచి పూర్తిగా బయటపడవచ్చు, అలాంటి ప్రమాదం లేదు.
హ్మ్.
ఆ విధంగా చేయొచ్చు.
ఓకే. హ్మ్.
ఇక అధిక రక్తపోటు వాళ్ళు ఉప్పు తగ్గించి మజ్జిగ తీసుకోవడం, పెరుగు బదులుగా మజ్జిగ తీసుకోవడం, రాత్రిపూట పెరుగు తీసుకోకపోవడం మంచిది.
హ్మ్. హ్మ్. హ్మ్.
అలాగే టీ కాఫీలు చూసినట్లయితే ఉదయం ఒకసారి, సాయంత్రం ఒకసారి కాఫీ తీసుకోవచ్చు.
ఓకే.
రెండు మాత్రం రెండు సార్లు మాత్రమే తీసుకోవాలి పెద్దవాళ్ళు, ఇంట్లో ఉన్నవాళ్ళు కాఫీ.
హ్మ్. హ్మ్. హ్మ్.
టీ అయినట్లయితే రెండు నుంచి మూడు నాలుగు సార్లు టీ తాగించినప్పటికీ నష్టం లేదు. ఆ విధంగా కొంత మార్పులు చేసుకొని తీసుకునే ఆహారంలో ఉప్పు తగ్గించి, ఉప్పు తగ్గించి అనగానే ఇప్పుడు రకరకాల ఉప్పులు వచ్చాయి.
హ్మ్. హ్మ్.
పూర్వం ఉప్పు అంటే ఏదో ఉప్పు దొడ్డుదో సన్నడిదో వచ్చేది వాడేవాళ్ళం. ఇప్పుడు అలా కాదు, వంద రకాల బ్రాండ్స్ వచ్చాయి.
హ్మ్.
అక్కడ ఉప్పు ప్రధాన కారణం అవుతుంది కాబట్టి నాన్ అయోడైజ్డ్ ఉప్పు వాడాలి.
హ్మ్.
నాన్ అయోడైజ్డ్ ఉప్పు వాడడం వల్ల కొంతవరకు రక్తపోటును అదుపులో పెట్టుకోవచ్చు.
ఓకే.
ఎస్, రక్తపోటు ఎలా అంటే ఈ ఉప్పు వాడాలి అంటే సన్నటి ఉప్పు అయినా దొడ్డు ఉప్పు అయినా నాన్ అయోడైజ్డ్ దొరుకుతుంది మార్కెట్లో, అలాంటివి తీసుకోవాలి.
హ్మ్. హ్మ్.
నాన్ అయోడైజ్డ్ వాడొద్దు, అయోడైజ్డ్ వాడొద్దు అని చెప్పగానే చాలామంది సైంధవ లవణం రాతి ఉప్పు వాడుతున్నారు.
హ్మ్.
రాతి ఉప్పు వాడకూడదు, ఏమాత్రం శ్రేయస్కరం కాదు.
అయ్యో! ఎందుకని సార్?
రాతి ఉప్పు ఏదైతే సైంధవ లవణం ఉందో అది ఓన్లీ మేము మెడికేషన్స్ కొన్ని రకాల మందుల్లో మాత్రమే కలపడానికి పర్మిటెడ్, అంతేకాని అన్ని రకాల మందుల్లో కలపము.
హ్మ్. హుహు.
అది మన వంటలో వాడడానికి లేదు అసలే.
హ్మ్. మరి క కర్రీస్‌లో యూజ్ చేసుకోవాలంటే ఎట్లా? ఆ!
మామూలు ఉప్పు, రాతుప్పు, దొడ్డుప్పు కానీ ఆ దొడ్డుప్పు సన్నది కూడా దొరుకుతుంది, జస్ట్ క్రీమ్ కలర్ లాగా కనిపిస్తుంది.
హ్మ్. అంటే కళ్ళుప్పు వేరే, సైంధవ లవణం వేరేనా?
ఎస్, వేరే.
వేరే వేరే. ఓహో! ఓకే.
సైంధవ లవణం అంటే కొంచెం పింక్ కలర్లో ఉంటుంది, మేము మందులలో కలుపుతూ ఉంటాం.
హ్మ్. ఓకే.
సో మెడిసిన్స్ వరకే పర్ఫెక్ట్ పర్మిటెడ్.
హ్మ్.
అది కొన్ని రకాల మందులలో మాత్రమే కలుపుతాం, అన్ని రకాల మందుల్లో కలపం మేము.
హ్మ్.
అలాంటి ఉప్పును ఆహారంలో చేర్చుకొని తినడం ఏమాత్రం శ్రేయస్కరం కాదు.
ఓకే.
ఎందుకంటే శ్రోతలంతా గమనించాలి, పింక్ సాల్ట్ అని అమ్ముతున్నారు, తినకూడదు.
హ్మ్. హ్మ్.
మామూలు రాతి ఉప్పు లేదా రాతి ఉప్పు సన్నగా చేసి వాడడం, నాన్ ఐస్డ్ ఉప్పు లైట్ తెల్లగా కాకుండా ముట్టుకుంటే మనం ఉప్పు కాసేపు పట్టుకున్నట్లయితే చేయంత తడిగా అవుతుంది, అది ప్రధానంగా గుర్తుపట్టవచ్చు.
హ్మ్. ఓకే.
అలాంటి ఉప్పును మాత్రమే వాడాలని ఆశిస్తున్నాను.
హ్మ్.
ఆ విధంగా చేస్తే బీపీని అదుపులో పెట్టుకోవచ్చు, థైరాయిడ్ని అదుపులో పెట్టుకోవచ్చు నాన్ అయోడైజ్డ్ వాడితే.
ఓకే. హ్మ్. హ్మ్.
Yes,
sir అయితే బీపీ కోసం మనం చాలా మాట్లాడుకున్నాం. ఫుడ్ హ్యాబిట్స్ ఎలా ఉండాలి, వాళ్ళ జీవనశైలి ఎలా ఉండాలి అని చెప్పి.
life style. Yes yes
అయితే ఆయుర్వేదంలో లో బీపీకి కానివ్వండి, high bp కానివ్వండి, ఎలాంటి మెడిసిన్స్ ఉన్నాయి? ఎలాంటి మెడిసిన్ ఎంతవరకు యూజ్ చేయొచ్చు?
yes ఇక్కడ ఆయుర్వేదంలో వచ్చేసి అద్భుతమైనటువంటి మెడిసిన్స్ ఉన్నాయి.
హ్మ్.
ఇది బీపీకి కానీ లో బీపీకి కానీ మంచి మెడిసిన్స్ ఉన్నాయి.
ఓకే.
low bp వాళ్ళకైనట్లయితే ఒక త్రీ ఫోర్ మంత్స్ మెడిసిన్స్ వాడినట్లయితే లో బీపీని అధిగమించవచ్చు.
హ్మ్.
ఇందాక చెప్పినట్లు కిష్మిస్లు తింటూ మేము కొంత మెడికేషన్ కూడా ఇస్తాము.
హ్మ్.
త్రీ ఫోర్ మంత్స్లో అల్ప రక్తపోటు low bp ఉన్నవాళ్ళు అధిగమించవచ్చు.
హ్మ్. ఓకే.
high bp ఉన్నవాళ్ళు కొంతకాలం రెగ్యులర్గా వాడాల్సిన అవసరం ఉంటుంది.
హ్మ్.
కనిపిస్తున్నాయి ఇక్కడ హైపర్టెక్స్ అని చెప్పేసి బీపీ మాత్రలు ఉంటాయి.
ఓకే.
అవి మామూలుగా అలాంటి క్యాప్సూల్స్ కానీ ట్యాబ్లెట్స్ కానీ ఉంటాయి.
హ్మ్.
డాక్టర్ సంప్రదిస్తే ఎన్ని గోళీలు వాడాలి, ఎంత వాడాలి అనేది ఇస్తుంటాం.
హ్మ్.
చాలా మట్టుకు ఇందులో కూడా లైఫ్ లాంగ్ వాడాల్సిన అవసరం ఉంటుంది. కొంతమందికి కొంతకాలం తర్వాత ఆరు నెలలు ఏడాది తర్వాత నార్మల్ ఉండి మందులు వాడాల్సిన పరిస్థితి లేకుండా పోతుంది కొంతమందికి.
హ్మ్. ఓకే.
అది ఎంతమందికి ఎవరికి అని చెప్పడానికి లేదు.
హ్మ్. హ్మ్.
మా దగ్గర కూడా ఒక ముగ్గురు నలుగురికి మెడిసిన్స్ వాడట్లేదు, ఒక ఆరు నెలలు ఏడాది కూడా ఆపేశారు అంతే.
హ్మ్.
ఇప్పుడు ఏం బీపీ వాళ్ళకు ఉండట్లేదు ఆ విధంగా. అట్లా అందరికీ ఉంటుందని కూడా చెప్పలేము.
హ్మ్.
మెడిసిన్ మాత్రం ఎప్పుడు వాడాల్సిందే, డాక్టర్ అబ్జర్వేషన్లో వాడడం చాలా మంచిది.
ఓకే.
ఆయుర్వేదంలో మాత్రం అద్భుతమైనటువంటి బెస్ట్ మెడిసిన్స్ అల్ప రక్తపోటుకి ఉన్నాయి, అధిక రక్తపోటుకి ఉన్నాయి.
హ్మ్. హ్మ్. Okay.
ఈ విధంగా వాడితే మనల్ని మనం అదుపులో ఉంచుకోవచ్చు.
Okay. Thank you sir.